నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. సుల్తానాబాద్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆత్మీయ వీడ్కోలు సభను నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని మున్సిఫ్ కోర్టులో జూనియర్ సివిల్ జడ్జిగా పనిచేసి మేడ్చల్ జిల్లా కూకట్పల్లి రెండవ అదనపు పదమూడవ మెట్రోపాలిటన్ కోర్టుకు బదిలీపై వెళ్తున్న సందర్భంగా సుల్తానాబాద్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు జడ్జి ప్రియాంకకు ఆత్మీయ సమ్మాన సభ నిర్వహించారు. బార్ అసోసియేషన్ అధ్యక్షుడు పడాల శ్రీరాములు అధ్యక్షతన జరిగిన సన్మాన సభలో జడ్జి ప్రియాంక మాట్లాడుతూ, సుల్తానాబాద్ కోర్టులో గత సంవత్సరం ఆరు నెలలుగా జూనియర్ సివిల్ జడ్జిగా పనిచేసి లోక్ అదాలతుల ద్వారా ఇరు వర్గాలకు సమన్యాయం అందించి కేసులను పరిష్కరించడం సంతృప్తినిచ్చిందని, పెండింగ్ కేసులను త్వరితగతిన పరిష్కరించబడ్డాయని అన్నారు. బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పలువురు న్యాయవాదులు జడ్జి ప్రియాంకను పూలమాలలు, శాలువాతో ఘనంగా సత్కరించి జ్ఞాపికను బహుకరించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి జోగుల రమేష్, ఏపీపీ శ్యామ్ సుందర్రావు, ఏజీపీ మేకల తిరుపతి రెడ్డి, న్యాయవాదులు టీకే సత్యనారాయణ, ఆవుల లక్ష్మీరాజం, పబ్బతి లక్ష్మీకాంతారెడ్డి, ఆకారపు సరోత్తం రెడ్డి, భూసారపు బాలకృష్ణ ప్రసాద్, మాడూరి ఆంజనేయులు, వడ్నాల రవీందర్, పెగడ శ్యామ్ సుందర్, ఆవునూరి సత్యనారాయణ, దూడం ఆంజనేయులు, బోయిని భూమయ్య, ఆవునూరి సత్యనారాయణ, కోడెం అజయ్, సామల రాజేంద్ర ప్రసాద్, ఆవుల శివకృష్ణ, చిలుక ఆనంద్, చీకటి సంతోష్, మల్యాల కరుణాకర్తో పాటు పలువురు న్యాయవాదులు, పోలీస్ సిబ్బంది, కోర్టు సిబ్బంది తదితరులు ఉన్నారు.
అన్న పక్కన కొంచెం జరగండి అన్న, మీరు కూడా.
I have nothing. నేను ఒకటే వచ్చిన రోజు నుంచి I have done my duty to my consciousness. Hundred percent I have followed the law and I have given whatever whatever ఏదైనా ఉన్నా సరే I so happy to work in the station and in this office, and I thank all of you for the support which have given to me, and also the support from all all from staff and uh, from police as well as from the A P P, A G P garu, and for the from the association and from the bar also. And uh, I'm so happy to work in the station, and also I have good memories and I'm taking a lot of beautiful memories from the station and going to my new station. So and uh, and ఇలా నాకు నాకు ఇలా ప్రోగ్రామ్ అరేంజ్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.